దినదినాభివృద్ధి చెంది ఇంతింతై వటుడింతైనట్లు దుబ్బాక బాలాజీ దేవాలయం అభివృద్ధి చెంది కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ ప్రాంత ప్రజలకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడని టీఎన్జీవో జిల్లా అధ్యక్షుడు, మార్కెట్ కమిటీ కార్యదర్శి గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. అందుకే ఈ దేవాలయానికి హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, కామారెడ్డి, మెదక్ జిల్లాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి ప్రతిరోజు వందల సంఖ్యలో భక్తులు వచ్చి ఆ దేవదేవుని దర్శించుకుని స్వామి కృపకు పాత్రలు అవుతున్నారని అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బాలాజీ దేవాలయాన్ని ఆయన కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. అంతకుముందు పరమేశ్వర్ కుటుంబం స్వామివారి దర్శన భాగ్యం కొరకు బాలాజీ దేవాలయానికి రావడంతో ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ దేవదేవుని ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక బాలాజీ దేవాలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలు తీరుస్తూ ఈ ప్రాంత ప్రజల అభిష్టాన్ని నెరవేరుస్తున్నారన్నారు. అనంతరం ఆలయ పాలక కమిటీ సభ్యులు చింతరాజు, నల్ల శ్రీనివాస్, కూరవేణు, రొట్టె రాజమౌళిలు మార్కెట్ కమిటీ కార్యదర్శి పరమేశ్వర్ను శాలువాతో సన్మానించి వెంకటేశ్వర స్వామి జ్ఞాపికతో పాటు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో ఆలయ సిబ్బందితో పాటు భక్తులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర స్వామి దుబ్బాక ప్రాంతంలో వెలిసి దాదాపు ఈ పరిసర ప్రాంతంలో ఉన్న 2-3 జిల్లాల కామారెడ్డి కావచ్చు, సిద్దిపేట కావచ్చు, పక్కనున్న మెదక్ కావచ్చు, ఆ పక్కనున్న కరీంనగర్ జిల్లాలు దాదాపు 4-5 జిల్లాలలో విపరీతమైన భక్తులను ఆకట్టుకొని తీరని కోరికంటూ లేకుండా మొక్కిందే తడువుగా శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల కోరికలు నెరవేరుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా దినదినాభివృద్ధి చెందుతూ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషంతో ఉండాలని, ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ ప్రాంత ప్రజల మీద ఉండాలని మనసారా కోరుకుంటూ స్వామివారు దినదినాభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ ఈ వెంకటేశ్వర స్వామికి మా యొక్క నమస్కారాలు. జై గోవింద.
మరో తిరుమల తిరుపతిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటూ తెలంగాణలోనే గొప్ప దేవాలయంగా ప్రసిద్ధి చెందిన దుబ్బాక దేవాలయం. ఎందుకంటే ఇక్కడ నుండి ఎన్నో జిల్లాల నుండి సుమారు 7-8 జిల్లాల నుండి ప్రజలు ప్రతి కార్యక్రమానికి తండోపతండాలుగా రావడం, అదేవిధంగా ప్రతి శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవం జరగడం, ప్రతి శనివారం కూడా భక్తులకు అన్నదాన వితరణ, అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. సుమారు ప్రతి శనివారం 600 మందికి మనం దేవాలయం తరపున అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పండగ పండగలాగా కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి రావడం, దూరంగా ఉన్న చిత్తూరు జిల్లాలో ఉన్న తిరుమల తిరుపతికి దూరం పోలేని భక్తులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు తలనీలాలు ఇవ్వడం, అదేవిధంగా పిల్లలకు తులాభారం చేయడం, అదే ఇక్కడ స్వామివారి దగ్గర నామకరణం చేసుకోవడం, ఇక్కడ ఉన్న భక్తులందరికీ మదిలో ఇలవేలుపై అందరి మన్నలతో మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి. ఈ సంవత్సరాల నుండి అందరు భక్తులు ఇక్కడికి వచ్చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఈ దుబ్బాక ప్రాంతానికే, దుబ్బాక అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే దుబ్బాక అనే పేరుగా రావడం జరిగింది.